ఈరోజు కూడా మరికొన్ని జిల్లాల్లో కుండపోత. నేడు కొన్ని జిల్లాల్లో కుండపోత. హైదరాబాద్, రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు.
నువ్వు ఆడుకుంటున్నావో తిరుగుతున్నావో నేను తీసుకుపోమంటుంది. ఏమంటావో దాన్ని.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, వారం రోజుల్లో ఎల్లో అలర్ట్ జారీ.
రాదంటే.
వారం రోజుల పాటు ఎల్లో అలర్ట్ జారీ. మోస్తారు వర్షాలు కురిసే అవకాశం.
రాదంట.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే అత్యధికంగా భారీ వర్షాలకు ఊర్లన్నీ నిండిపోయి ఒక పక్కన బైకులు అయితే పడిపోయి అన్నీ కూడా మొత్తం అయితే చూడొచ్చు అనమాట.
వాళ్ళ నాన్న చెవుల్లోకి వెళ్ళి వెళ్ళి ఎడుతుంది. ఆ గాలి చెవులోకి వెళ్ళి ఎడుతుంది.
సో ఈ విధంగా మొత్తం అంతా కూడా మొత్తం అన్నీ కూడా మొత్తం భారీ వర్షాలతో telangana ఉంది. అదేవిధంగా పిడుగుపాటుకి ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది.
చాలు చాలు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పిడుగుపాటుతో ఇద్దరు మృతి చెందారు.
వెళ్దంట. రాదంట.
కెరమెరి మండలం కేంద్రంలోని బారేవాడకు చెందిన చౌదరి రమేష్ వ్యవసాయ పనులు చేస్తున్న క్రమంలో అక్కడ అదేవిధంగా ఆసిఫాబాద్ మండలం నందున గ్రామానికి చెందిన గౌత్రే అంజన్న కూడా వ్యవసాయ పనులకు వెళ్ళి చనిపోవడం అయితే జరిగింది.
రావా?
సో విధంగా ఈరోజు భారీ పిడుగులు అయితే పడే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.